METRO UDAYAM News కి స్వాగతం. యేసు పునర్జన్మను ఈస్టర్ పండుగగా జరుపుకుంటారని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 15వ డివిజన్ కార్పొరేటర్ మనోహర్ అన్నారు. ప్రపంచ శాంతి కోసం యేసు మరలా జన్మించాడని అన్నారు. క్రైస్తవులు యేసు మార్గాన్ని అనుసరించి యేసు దివ్య ఆశీస్సులు పొందుతున్నారని అన్నారు. నేడు వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలోని 15వ డివిజన్ మొగిలిచెర్ల గుట్ట వద్ద పెద్ద ఎత్తున క్రైస్తవులు వచ్చి ఈస్టర్ పండుగ ఉత్సవాల్లో పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మొగిలిచెర్ల సిబిసి చర్చి పాస్టర్, యేసు భక్తులు పాల్గొన్నారు.
మూడవదిగా యేసు ప్రభు సర్వ మానవాళి కొరకు, వారి పాపముల కొరకు మరణించి తిరిగి లేచిన దీన్నే పునరుత్థాన పండుగ, ఈస్టర్ పండుగ జరుపుకుంటాం. దానికంటే ముందుగా యేసు ప్రభుల వారు శిలువ మీద పలికిన ఏడవ మాటలు, ఈ ప్రజలు ఏం చేస్తుంది క్షమించమని, నేను చేసి వచ్చిన పని కూడా సంపూర్తి చేసిన సమాప్తమైనదని కొన్ని మాటలు, 7 మాటలు తను వచ్చిన ఉద్దేశాన్ని తెలుపుతూ ఆయన ముందుగానే చెప్తాడు ఏంటంటే శిష్యులతో, నేను మరణించి తిరిగి మూడో దినంలో లేస్తాను, నేను పునరుత్థానుడనై మీ మధ్యలోకి వస్తాను. పునరుత్థానం అనగా మరణమును తిరిగి జయించి తిరిగి లేచుటే పునరుత్థానం ముఖ్య ఉద్దేశం సార్. దాన్ని ఈస్టర్ పండుగ అంటాం. క్రైస్తవులు జరుపుకుంటున్న ఈస్టర్ పండుగల ముఖ్య ఉద్దేశం ఏంటంటే యేసు ప్రభు మరణించి తిరిగి మూడవ దినం లేచిన దానినే ఈస్టర్ పండుగ లేక పునరుత్థాన దినము అని క్రైస్తవులమైన మేము చాలా గ్రాండ్గా జరుపుకుంటాం. గుట్ట మీద జరుపుకోవడం కారణం కూడా ఏంటంటే ఆయన గొల్గోతా కొండ మీద సిలువ వేయబడినప్పుడు ఒక రాతి సమాధిలో తొలచి ఆయనను ఆ రాతి సమాధిలో పెట్టినప్పుడు ఆ రాతి బండను తొలగించుకొని ఆయన మరణమును జయించి లేచిండు. కాబట్టి మేమందరం కూడా ఇలాంటి సహవాసం, ఆయన అనుభవాన్ని ఈ పర్వత ప్రాంతంలో ఆయన అనేక ప్రాంతాలు తిరిగి బోధించిండు కాబట్టి ఆ అనుభవాన్ని, ఆరాధనను ఇక్కడ గుట్ట మీద లేక ఒక పర్వతం మీద జరుపుకోవాలనే క్రైస్తవుల ముఖ్య ఉద్దేశము. దాని యొక్క ప్రాముఖ్యతే ఈ పునరుత్థాన పండుగ, ఈస్టర్ పండుగ. God bless.
Easter పండుగ పర్వదిన సందర్భంగా మొగిలిచెర్ల గ్రామ ప్రజలందరం కూడా టీబీసీ మొగిలిచెర్ల చర్చ్ తరపున ఉదయమే ఇక్కడికి 5 గంటలకే బయలుదేరి కుటుంబ సమేతంగా వచ్చి యేసుక్రీస్తు పునరుత్థాన దినమును పురస్కరించుకొని ఇక్కడ ఆరాధనలు కూడా చేయడం జరుగుతుంది. ఎంతో పిల్ల పాపలతో కుటుంబం అందరం కూడా ఇక్కడికి మా ఉదయమే తయారై వచ్చి భక్తి శ్రద్ధలతో యేసు ప్రభువును ప్రార్థిస్తున్నాము. ఈ యొక్క ఈస్టర్ పండుగ ప్రతి కుటుంబంలో కూడా వెలుగునివ్వాలని, మార్పును తీసుకురావాలని ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటూ, మరియు వచ్చే సంవత్సరం కూడా ఇక్కడ ఘనంగా జరుపుకున్నటకు మంచి ఈ యొక్క మాకు పూర్వీకుల నుండి వస్తున్నటువంటి ఆచారంలో భాగంగా మేము ఈ యొక్క గుట్ట ప్రాంతానికి వచ్చి యేసుక్రీస్తును పూజిస్తాము, ఇక్కడ ప్రార్థనలు జరిపిస్తాము. కాబట్టి ఈ యొక్క 15వ డివిజన్ మొగిలిచర్ల ఈ యొక్క ప్రాంతంలో అందరికి కూడా మరొకసారి 15వ డివిజన్ ప్రజలందరికీ కూడా పేరు పేరున ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.